ఆ రెండు కళ్ళనే ఇందులో వర్ణిస్తారు. అందుకు ఎందుకు రెండు కళ్ళు వర్ణించారండి ఇది? అదిగా నన్ను ఒక చూపు చూడవయ్యా అని అడుగుతున్నారు. ఒకటి చెయ్యవేయమన్నాడు, సౌండ్స్ వినిపించమన్నాడు, ఒక చూపు చూడమన్నాడు. ఇక్కడ ఈ చూపు చూడమని శంకరులు కూడా అడిగారండి. వీక్షామ్మే దీక్షామ్మే గిరి శివచాక్షుషస్సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు అన్నారు. ఇక్కడ దీక్షామ్మే చాక్షుషీ, నీ చాక్షుషి దీక్షనివ్వవయ్యా అన్నాడు. ఒకసారి చూపు చూడవయ్యా. ఇంతవరకు స్పర్శ దీక్ష అన్నాడుగా, చాక్షుషి దీక్ష అది కానీ నువ్వు అలాగా చూస్తే చాలు మా జన్మ తరించిపోతుంది. రెండు రకాల చూపులకు రెండు శ్లోకాలు పెట్టారు. యావన్నమాం భవదదర్శన రంధ్రవేదీ తాపత్రయం పరిదృఢం నితరాం ధునోతి తావన్మహేశ కురు చంద్ర విలోచనేనా దృష్ట్వా సుశీతలమతీవ సుధామయేనా. నా మనస్సు నిండా తాపత్రయాలు నిండిపోయాయి. తాపత్రయం అనే మాట వినుంటారు మీరు, కొన్ని పదాలు మిగిలి ఉన్నాయి మనకి. తాపత్రయం అంటే అర్థం ఏంటండి? మూడు తాపాలు. త్రయం అంటేనే ఇక్కడ మూడు తాపాలంటే ఎన్నండి అన్నట్టుంది ఇక్కడ. కనుక తాపత్రయం మూడు తాపాలు, ఆది భౌతిక, ఆదిదైవిక, ఆధ్యాత్మిక. ఆధ్యాత్మిక తాపం అంటే స్పిరిచువల్ తాపం అని అర్థం కాదు ఇక్కడ. ఆధ్యాత్మిక తాపం అంటే నువ్వు అనుకుంటున్న దేహానికి మనస్సుకి కలిగే బాధలు ఆధ్యాత్మిక తాపములు. ఒక రోగమో ఒక మానసిక బాధో ఇవన్నీ ఆధ్యాత్మిక తాపములు. ఆది భౌతిక తాపములు అంటే బయట వ్యక్తుల వల్ల బయట వల్ల కలిగే బాధలు, సంఘటనల వల్ల కలిగేవి ఆది భౌతికం. ఆది దైవికం అంటే ఉప్పెనలు, ఉత్పాతాలు, ప్రళయాలు, ఇలాగ ప్రకృతి ఉత్పాతాలు మొదలైన వాటి వల్ల కలిగేవి ఆది దైవికం. ఇలాగ ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికం మూడు తాపాలు ఉంటాయి. ఇంకేమైనా చెప్తారా? చాలా ఉన్నాయంటే ఏవి చెప్పినా వీటి క్లాసిఫికేషన్లోకి వెళ్ళిపోతాయండి ఈ కేటగిరీస్లోకి. మూడు రకాల తాపాలు మనిషిని ఎప్పుడు బాధిస్తుంటాయి. ఇది ఎప్పుడు ఏ తాపాలు లేవని కూడా ఒక తాపం అదొకటి ఉంది. కొందరికి ఏ తాపం లేకపోతే సైకలాజికల్ డిజార్డర్స్ వస్తుంటాయి, అవునా లేదా? కొందరు ఎంగేజ్ అయిపోయేది పనులు ఉంటేనే బాగుంటారు ఇక్కడ. మొత్తానికి తాపత్రయములు అంటే ఇవండి ఇక్కడ. ఈ తాపత్రయములు శాంతిస్తే మోక్షమే, మరొకటి లేదు. అది మూడు శాంతించాలనే ఓం శాంతి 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 అని మూడు మార్లు చెప్పడంలో ఇదే ఆంతర్యం. అయితే ఎప్పటి వరకు ఈ తాపాలు ఉంటాయి? గొప్ప మాట చెప్పాడు. యావన్నమాం భవదదర్శన రంధ్రవేది. రంధ్రం అంటే అర్థం అవకాశం. అవకాశం దొరికితే దూరిపోతాయి, అవునా లేదా? మన ఇళ్లలో తలుపు బిగించుకుంటా ఉంటే బయట పురుగులు లోపలికి రాకుండా ఉండాలి, కొంచెం రంధ్రం ఇస్తే వచ్చేస్తాయి కదా. అలాగా నిన్ను చూడకపోవడం, నిన్ను చూడలేకపోవడం అనేది ఒక దౌర్భాగ్యం. నిన్ను చూడలేకపోతున్నానన్న దాన్ని అవకాశం తీసుకుని తాపత్రయాలు లోపలికి వచ్చేసాయి అన్నాడు ఇక్కడ. చాలా గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. అంటే భగవంతుని చూడట్లేదుగా, ఖాళీగా ఉంది, అందుకు వచ్చేసేట ఇక్కడ మనస్సులోకి. అంటే భగవంతుని చూడకపోతే తాపత్రయాలు వస్తాయి.
ఆయన చూస్తూనే ఏ తాపం ఉండదండి. కానీ ఆయన చూడలేదే. భవత్ అదర్శన రంధ్రవేది, నిన్ను చూడకపోవడం అనే దాన్ని అవకాశంగా తీసుకుని తాపత్రయం పరిదృఢం నితరాంధునోతి. ఆ మూడు తాపములు వచ్చేసి బాగా దృఢంగా నాటుకుపోయి నన్ను పీడిస్తున్నాయి. కనుక ఈ పీడ తట్టుకోలేకపోతున్నా స్వామి, కాబట్టి ఇది పోవాలి అంటే నువ్వు ఒకసారి చూసేయి. ఇంత తాపం పోగొట్టగలిగల చూడగలగడు నీకే తెలుసు. చంద్రుడు వచ్చాడు అనుకోండి, చక్కగా రాత్రి ఆ పగటి తాపమంతా మర్చిపోతాం, తాపం పోగొడతాడు. ఆ చంద్రుడు లేకపోతే ఈ తాపం ఉంటుంది, చంద్రుడు ఉంటే ఈ తాపం ఉండదు. కనుక నువ్వు ఒక్కసారి నన్ను చూడకపోవడం వల్ల ఈ తాపాలను వచ్చాయి, ఒక్కసారి చూడు తాపాలన్నీ పోతాయి అంటూ ఎలా చూడాలంటే చంద్ర విలోచైన దృష్ట్వా సుశీతలమతీవ సుధామయేన. ఆ చంద్రదృష్టి అంటే నీ కన్నులో ఒకటి సూర్యుడు ఒక చంద్రుడు కదా, ఆ చంద్రదృష్టితో చూసేవు అంటే దానికి రెండు లక్షణాలు ఉన్నాయి, శీతలం సుధామయం. చంద్రుడి కిరణాల్లో అమృత శక్తి ఉంటుందట, అలాగే చల్లదనం కూడా ఉంటుంది. చంద్రుడి కిరణాలు అమృత శక్తినే సస్యముల ద్వారా మనం పొందుతున్నామని గీతలో భగవానుడే చెప్పాడు. సోమో భూత్వ రసాత్మక అనే మాటలో చెప్పాడు. అలాగే నీ యొక్క చంద్రలోచనం అమృతమయమైన చల్లనైన ఆ చంద్రలోచన దృష్టి పడకపోవడం వల్ల కదా ఈ తాపత్రయాలను నన్ను బాధిస్తున్నాయి ఇక్కడ. కానీ ఇది పోవాలి అంటే ఒక్కసారి నువ్వు చూడాలయ్యా. కనుక ఈ తాపత్రయాలు బాధిస్తున్న సమయంలో ఆ చంద్రలోచనంతో చూడమని అడుగుతున్నాం. కనుక తాపత్రయాలు పోవడానికి చంద్రలోచనం. మరి ఇంకోటి ఉంది కదా, సూర్యలోచనం, దాని గురించి చెప్తున్నారు. యావన్నమే మనసి దుష్టతమోభివృద్ధి సర్వార్థ దర్శన విఘాతకరీ దురంత తావత్క్షణం తవ విలోచన రూప సూర్యతేజ ప్రసారయ మయి ఈశ్వర దీనబంధో. అసలు ఇవన్నీ ఆయన ముందు హాయిగా చదువుకోవలసినవండి మనసారా. నాలో మనస్సులో దుష్టతమోభివృద్ధి, దుష్టమైన తమస్సు నిండిపోయింది. తమోగుణం, తమోగుణం అంటే చాలామందికి తెలిసి ఉంటుంది, కటిక చీకటి అండి, ఏమీ తెలియకపోవడం. చీకటి అంటే అదే కదా, ఏమీ తెలియదు అక్కడ, అలాంటి తమస్సు. అందుకే నమజ్జన తమోగుణ అంటున్నారు కదా. ఆ తమస్సు నిండిపోతే సర్వార్థ దర్శన విఘాతకరి, ఎంత మంచి మాట చెప్పాడు. దర్శన శాస్త్రంలో ఉన్నాయి మనకి. దర్శన శాస్త్రం అంటే చాలా సాంఖ్య దర్శనం, అదేవిధంగా మీమాంసా దర్శనము, వైశేషిక దర్శనము, న్యాయ దర్శనము, చిట్ట చివరికి వేదాంత దర్శనం, ఉత్తర మీమాంస, వీటి దర్శనములు అంటారు. శాస్త్రం ముందు అర్థమైతే అప్పుడు మన సాధన ఏదో చేస్తాం. కొందరికి అదేమిటో శాస్త్రం గురించి చెప్తే చాలు వచ్చేస్తుంది. ఏమిటి? నేను అనలేదండి, మీరు అన్నారు, నేనేమనలేదు. సర్వార్థ దర్శన విఘాతకరి, అంత గొప్ప మాట చెప్పాడు. తమస్సు యొక్క లక్షణం అది. మన తమోగుణం బాగా నిండిపోయింది అనుకోండి, నిద్ర, కునికిపాటు, చెప్తే అర్థం కాకపోవడం, అర్థం కాకపోవడమే కరెక్ట్ అని వాదించడం, అది తర్వాత స్టెప్.
అపార్థం చేసుకోవడం, ఒకదాన్ని కూడా అర్థం చేసుకుని చెప్పడం, ఇలాంటివన్నీ తమో గుణ లక్షణాలు. ఈ తమో గుణం నేను పోగొట్టుకుంటే పోతుందా? భయంకరమైన చీకటిది. అందుకే శంకరులు ఒక చోట ఉంటారు, అరే ఒక్క సూర్యుడు వస్తేనే లోకంలో చీకటంతా పోగొడుతున్నాడే, మరి నిన్ను కోటి సూర్య ప్రకాశ అంటారు, నా మనసులో చీకటి ఇంకా పోవట్లేదు ఏంటి స్వామి అన్నాడు ఇక్కడ. మరి అంత భయంకరమైన చీకటి. ఎంత చీకటి అంటే భర్తృని అడిగితే చాలా చక్కగా చెప్తాడు. ఆ మోహాంధకారం ఎంత గట్టిగా నిలబడిపోయింది అంటే అనేక జన్మల నుంచి పాతుకుపోయింది. ఇప్పటిదా నిన్నటిదా, ఎప్పుడైనా ఒకప్పుడు వెలుగు చూస్తే ఈ చీకటిని తెలుస్తుంది. పుట్టిన దగ్గర నుండి చీకటిలోనే అఘోరిస్తూ ఉంటే వెలుగు గురించి చెప్తే అర్థమవుతుందా? ఇది చెప్పాలండి ఇక్కడ. పుట్టిన దగ్గర చీకటిలోనే పుట్టారు, చీకటిలోనే పెరిగారు, వెలుగు గురించి ఎలా అర్థమవుతుంది? ఒకసారి వెలుగు చూపించితే ఇది వెలుగు చీకటి అని తెలుస్తుంది. కానీ చీకట్లోనే పుట్టి చీకట్లోనే పెరిగిన వాడికి ఒక ఆయన ఎవడో వెలుగు చూసి వచ్చి వెలుగు చూశాను ఉపన్యాసం చెప్పట, వెలుగంటే ఏమిటన్నాడు వాడికి. వెలుగంటే ఏమిటో చెప్పడానికి తలకిందులుగా ఎంత కుస్తీ పడ్డా వాడికి తెలియదండి ఇక్కడ. ఇంకేం తెలుస్తుంది? అందుకే భగవతత్వం చీకట్లో పడుకొట్టుమిట్టాడు వాడికి తెలుస్తుందా అని ప్రహ్లాదుడు వచ్చి మొరపెట్టుకున్నా హిరణ్యకశిపుడికి తెలియలేదు. అవునా లేదా? కాబట్టి చెప్పినా వినలేని వాళ్ళందరినీ ఏమనాలి? హిరణ్యకశిపుడు అనాలి అని నేను అనలేదు. వాడు ఎంత మొరపెట్టుకున్నాడండి, వాడు లేదు లేదన్నాడు. అరే అదే ఉందిరా బాబుని ఈయన చెప్తాడు. అలాంటి వెలుగండి ఇది. ఆ వెలుగు లేకపోవడం వల్ల ఈ తమస్సు ఏం చేస్తుందంటే సర్వార్థ దర్శన విఘాతకరి. నాకు ఈ మాట బాగా నచ్చి ఒకటికి 10 సార్లు ఉంటున్నాను. సర్వార్థ దర్శన విఘాతకరి, ప్రయోజనాన్నిచ్చే దర్శనాలు, అది పనికిమాలిన దర్శనాలని కాదు ఇక్కడ. ప్రయోజనాన్నిచ్చే శాస్త్రము, దర్శనములు అంటే శాస్త్రములు, ప్రయోజనాన్నిచ్చే శాస్త్రములు అర్థం కాకుండా అడ్డుకుంటున్నటువంటి ఈ తమస్సు పోగొట్టడం కోసం, పైగా దుష్టతమో.